ఓం దామోదర్ చెప్పే భక్తి నీతి కథలు. ఈరోజు మనము దుర్గమ్మ శక్తి అనే ఒక ఆసక్తికరమైన కథను విందాం. చాలా కాలం క్రితం స్వర్గములో దేవతలు శాంతిగా జీవించేవారు. వారి రాజైన ఇంద్రుడు ఎంతో గర్వంగా ఉండేవాడు. అతని శక్తిని, ఐశ్వర్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఒకరోజు భయంకరమైన వార్త వచ్చింది. మహిషాసురుడు అనే అసురుడు చాలా బలంగా మారి దేవతలను ఓడించి స్వర్గాన్ని కూడా ఆక్రమించబోయాడు. ఇంద్రుడు చాలా దిగులు పడ్డాడు. మన శక్తితో కూడా అసురుడిని జయించలేమేమో అని బాధపడ్డాడు. దేవతలు అందరూ కలిసి ఒకే స్వరంతో ఇలా ప్రార్థించారు: అమ్మా శక్తిమాత, దుర్గామాత, మాకు బలం ఇవ్వు. నీ కృప లేకపోతే మేము ఏమీ చేయలేము. అప్పుడు ఆకాశం ప్రకాశించింది. గాలిలో మధురమైన నాదం వినిపించింది. వెలుగులతో నిండిన ఆకాశంలో నుంచి ఒక మహాశక్తి రూపం ప్రత్యక్షమైంది. అదే దుర్గాదేవి. ఆమె ముఖములో కరుణ, కళ్ళల్లో శౌర్యం, చేతుల్లో ఆయుధాలు, నడుములో శక్తి ప్రకాశిస్తున్నాయి. ఇంద్రుడు ముందుకు వెళ్ళి నమస్కరించి ఇలా అన్నాడు: అమ్మా, మాకు నీ కృప కావాలి. అసురుడిని జయించడానికి శక్తిని ఇవ్వు. దుర్గమ్మ నవ్వుతూ ఇలా పలికింది: భయపడకు ఇంద్ర, నీలోని శక్తిని నిద్రలేపేందుకు నేను నీకు తోడుంటాను. అలా దేవతలందరికీ ధైర్యాన్ని ఇచ్చింది. వారందరూ శక్తితో యుద్ధానికి వెళ్ళారు. అసురుడు ఎంత ప్రయత్నించినా చివరికి దుర్గమ్మ కృపతో దేవతలు విజయాన్ని సాధించారు. యుద్ధం తర్వాత దేవతలు సంబరంగా ఇలా అన్నారు: అమ్మా, నువ్వే మాకు శక్తినిచ్చావు. దుర్గమ్మ పలికింది: భయం వచ్చినప్పుడు నా పేరు జపించండి. మీలోని శక్తిని గుర్తించండి. ధైర్యంగా జీవించండి. అప్పటి నుంచి దేవతలకే కాదు, మనుషులందరికీ ఆమె తల్లిగా మారింది. మంచి పనులు చేయాలని, ధైర్యంగా ఉండాలని, భక్తితో జీవించాలని నేర్పింది. ఇప్పుడు ఇప్పుడు కూడా పండగల సమయంలో శక్తిని పొందడానికి, భయం తొలగించడానికి, మనస్సును ధైర్యంగా మార్చడానికి భక్తులు ఆమెని ప్రార్థిస్తారు. దుర్గమ్మ అందరికీ తల్లి. ఆమె కరుణ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. ఓం నమో దుర్గామాత నమః. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.